హాయ్ అండి, welcome back to another video.
Don't forget to like and subscribe.
మీ అందరికీ ముందుగా belated happy Diwali. Plus reviews రాలేదని ఇంకొక డౌట్ ఉంటుంది. నా సెలబ్రేషన్స్ అనేవి సెకండరీ థింగ్ అండి. ఫస్ట్ థింగ్ సినిమా రివ్యూస్ ఎందుకు రాలేదు అన్నది పాయింట్కి వస్తే, నేను డూడ్ మూవీ చూసి రావడం అయితే జరిగింది. కానీ దాని తర్వాత వచ్చిన తెలుసు కదా కే ర్యాంప్ మూవీ, నేను అవి కొంచెం స్కిప్ చేయాల్సి వచ్చిందంటే నా షెడ్యూల్ కొంచెం బిజీగా ఉందండి. మా ఇంటి పక్కన మా హౌస్ ఓనర్స్ వాళ్ళ అబ్బాయి చనిపోవటం అయితే జరిగింది. సో అది జరగటం వల్ల నాకు వీడియోస్ చేయటానికి అది కు- కుదరలేదండి టూ డేస్. ప్లస్ Diwali రోజు కూడా ఫుల్ బిజీగా ఉన్నాను. సో అందువల్ల వీడియో చేయలేకపోయాను. దాని తర్వాత రోజు కానీ ఆ తర్వాత రోజు కానీ అయితే మీకు ఈ వీడియో వస్తుంది. నేను డూడ్ మూవీ రివ్యూ అయితే వన్ టూ డేస్లో ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. మిగతా మూవీస్ అనేవి అవి కూడా ఒక టూ త్రీ డేస్లో కంప్లీట్ చేసి మీకు వాటి రివ్యూస్ కూడా అయితే పోస్ట్ చేస్తాను. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఆ, మా హౌస్ ఓనర్స్ వాళ్ళ అబ్బాయి ఎక్స్పైర్ అవటం వల్ల నాకు వీడియోస్ చేయడం కాలేదు ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్, నేను Diwaliకి కొంచెం బిజీగా ఉంటున్న ఆ రోజు, అందుకే అప్పుడు కూడా వీడియోస్ అవ్వలేదు. సో మీకు ఇక్కడ నుంచి రెగ్యులర్గా వీడియోస్ అయితే వస్తాయి మన ఛానల్లో. అది రివ్యూస్ వగేరా వగేరా ఇంకేమన్నా ఎక్సెట్రా ఏమన్నా అవుతే మీరు అవి ఖచ్చితంగా మీరు మన ఛానల్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. టైమింగ్ అది కొంచెం అడ్జస్ట్ చేసుకోవాల్సి వస్తుందండి. ఇప్పుడు ఈ పన్నెండు రోజుల్లో కూడా మీకు వీడియోస్ అనేవి అటు ఇటుగా వచ్చే అవకాశాలు ఉంటాయి. సో కొంచెం దయచేసి మీరు అందరూ అర్థం చేసుకుని కొంచెం నన్ను ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళది ట్వెల్వ్ డేస్లో కార్యక్రమాలు ఇవన్నీ ఉంటాయి కదా. సో మేము పక్కింటి వాళ్ళమే కాబట్టి డైరెక్ట్గా వాళ్ళ ఇంటి పక్కనే ఉంటాం మేము, పక్క పోర్షనే మాది. సో అందువల్ల మా మమ్మీ అది సాయం చేయటానికి ప్లస్ అక్కడ టెంట్ అది వేసారు, కొంచెం వాళ్ళు అక్కడ వర్క్ చేస్తారు. ఆ పక్కన చిన్న గార్డెన్ లాగా ఉంటది, అది స్థలం అది. ఇప్పుడు ఆ స్థలంలోనే నేను వీడియోస్ చేస్తున్నాను. నేను ప్రీవియస్గా రాజాసాబ్ ట్రైలర్ వీడియో కానీ, అంతకు ముందు ఓజీ రివ్యూ కానీ, ఓజీ గురించి మాట్లాడడం కానీ, ఇంకా టూ త్రీ వీడియోస్ మీరు చూసే ఉంటే బ్యాక్గ్రౌండ్లో గ్రీన్ కలర్ అదంతా చాలా నీట్గా వచ్చి ఉంటది. అదంతా అక్కడే చేస్తాను. కానీ ఇప్పుడు ఆ పక్కింటి వాళ్ళు ఇది ఇది అవ్వటం వల్ల నేను వీడియోస్ అక్కడ చేయడానికి కుదరట్లేదండి. నేను ఇప్పుడు నాకు సబ్స్క్రైబర్స్ ఎక్కువ అని చెప్పి నేను వీడియోస్ చేయాలనుకున్న అక్కడికి వెళ్ళి చేసినా ఏమవుతుందంటే వాళ్ళ పక్కనే వాళ్ళ పైనుంచి చూసి కొంచెం ఫీల్ అవుతారు. ప్లస్ మన మీద ప్రెజర్ ఎక్కువ పడుద్ది. ఆ, ఇంట్లో ఇలా జరిగితే అబ్బాయి ఏంటంటే అది ఇది అని సో అండ్ సో మాట్లాడతారు కదా. సో దానివల్ల కొంచెం వాళ్ళు ఇరిటేట్ ఫీల్ అవటం, అది నర్వస్నెస్ మనల్ని మనకు కూడా కొంచెం ఇది అవుతుంది. సో అందుకే నేను కొంచెం వీడియోస్ ఆఫ్ చేయడం అయితే జరిగింది. మీకు ఈ ట్వెల్వ్ డేస్లో కూడా అటు ఇటుగా వీడియోస్ అయితే వస్తాయి. వీడియోస్ రా రాక మాత్రం మాందు, కానీ అవి ఎప్పుడు వస్తాయి, ఏ డే అంటే ఈ డేట్కి ఈ డేట్కి అని నేను చెప్పలేను పర్టికులర్గా. అందుకే నాకు కుదిరిన టైంలో వీడియోస్ రికార్డ్ చేసేసి వాటిని ఎడిటింగ్ చేసి సెవెన్ సిక్స్కి వచ్చేలా అయితే పోస్ట్ చేస్తాను. మీకు ఇక్కడ దాకా మీరు చూసారంటే ఖచ్చితంగా మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఆ, మ- మరో వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. ఉంటానండి, బాయ్.
జై హింద్.